నమస్తే, welcome to JP9 news. Medchal జిల్లా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తుంగతుర్తి రవి మాట్లాడుతూ భారత రాజ్యాంగం ద్వారా బడుగు బలహీన వర్గాలకే స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించిన గొప్ప నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన కలంతో భారత రాజ్యాంగాన్ని రచించి బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించిన గొప్ప నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. అంబేద్కర్ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిర్జాదిగూడ మాజీ డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్, మాజీ గ్రంథాలయ chairman Darga Dayakar Reddy, legal cell chairman Vangeti Prabhakar Reddy, మాజీ కార్పొరేటర్లు, కంటెస్టెంట్ కార్పొరేటర్లు, గణేష్ నగర్ కాలనీ ప్రెసిడెంట్ ఐలయ్య, మాజీ ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మరి అదేవిధంగా పరమేష్ గారికి, అదేవిధంగా నాదం గారికి, ప్రభాకర్ గారికి, మరి అదేవిధంగా సురేందర్ గారికి, అదేవిధంగా కాలనీ అధ్యక్షులకి, మాజీ అధ్యక్షులకి, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారికి.
హ్యాపీ బర్త్డే 134 జన్మదిన వేడుకలకి అలాగే మీడియా మిత్రులు కూడా వచ్చినందుకు సంతోషం. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేయడానికి సహకరించిన కాలనీవాసులు, అలాగే మన మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది, కార్పొరేషన్లో
ధన్యవాదాలు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలుగా.
జై భీమ్. అంబేద్కర్ గారి 134 జన్మదిన శుభాకాంక్షలు మీడియా మిత్రులందరూ కూడా. అలాగే ఈరోజు మన రాజ్యాంగాన్ని నిర్మించి మనకు ఒక గ్రంథాన్ని ఇచ్చి పోయిన మహనీయుడు మన అంబేద్కర్ గారు. మనం అందరం కూడా రాజ్యాంగాన్ని మనము ఏదైతే విలువలను కాపాడుకోవాలనేసి మా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు, అలాగే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, అలాగే మంత్రివర్యులు కూడా ప్రతి ఒక్కరూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటే రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి, రాజ్యాంగ విలువలని మనం వాటి వెంట నడవాలనేసి మళ్ళీ ఈ పునర్నిర్మాణం చేసే ప్రక్రియ ఏదైతే ఉన్నదో మా కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ, నాయకులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఏదైతే మనము ఆ రోజు తీసుకున్న రాజ్యాంగం ప్రకారం బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బడుగు బలహీన వర్గాలకి, ఓసీలకు కూడా ప్రతి ఒక్కరు కూడా అందులో కూడా ఓసీలలో కూడా ఏదైతే బలహీనులు ఉన్నారు కనుక వాళ్ళకి కూడా సవరణ చేసి రాజ్యాంగాన్ని నిర్మించిన మన బాబా సాహెబ్ అంబేద్కర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాజ్యాంగాన్ని కాపాడుకోవడమే మా కర్తవ్యంగా భావించుకుంటూ మేము ఇప్పటి నుంచి రాజ్యాంగం వైపు నడుస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం. ధన్యవాదాలు.
ఈరోజు గణేష్ నగర్ కాలనీలో మరి 134వ అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి కాలనీ పెద్దలు ఐలన్న గారికి, మరి బాలన్న గారికి, బాలనాయకన్న గారికి, వాజితన్న గారికి, మరి రవణ గారికి, దర్గా దయాకర్ రెడ్డి గారికి, డిప్యూటీ మేయర్, మాజీ డిప్యూటీ మేయర్ శివకుమార్ గౌడ్ గారికి, మరి ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నాయకులకు, మహిళా సోదరిమణులకు, మీడియా మిత్రులందరూ కూడా 134వ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మన భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్ని వర్గాలకు ఒకే విధంగా ఉండే విధంగా అన్ని చట్టాలు నిర్మించినటువంటి ఘనత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈరోజు మనందరం ఈ విధంగా ఈరోజు ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నామంటే ఇక్కడ విగ్రహం మన పిర్జాగూడలో ఎక్కడ కూడా లేదు విగ్రహం. మరి మన మున్సిపాలిటీలో ఆల్రెడీ తీర్మానం చేయడం జరిగింది. మన ఏదైతే మున్సిపాలిటీ ముందు మనం అంబేద్కర్ విగ్రహం నిర్మించాలని ఒక తీర్మానం కూడా ఉంది. కాబట్టి ఈరోజు మరి మన దాతలు మన మేడిపల్లి వాసులు మాజీ వార్డు మెంబరు బలరామన్న గారు ఆల్రెడీ విగ్రహ దాత నేను ఇప్పిస్తానని చెప్పడం కూడా చాలా సంతోషకరం. అదేవిధంగా మధుకర్ గారు కూడా చెప్పారు, మరి నాతోటి అయిన సహకారం కూడా నేను కూడా అందిస్తానని ఈ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరు కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ జై భీమ్, జై భీమ్.
ఈరోజు పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని గణేష్ నగర్, భారత్ నగర్ చౌరస్తాలో ఈ యొక్క జయంతి సందర్భంగా, బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మరి విచ్చేసిన పెద్దలు శివ గారికి, అదేవిధంగా సభ అధ్యక్షులు మా తుంగతుర్తి రవి గారికి, మరి వీరికి వచ్చిన ప్రముఖులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే ఇంతకుముందే మేము మాట్లాడుకున్న వచ్చే ఏడాది వరకు మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలని చెప్పని, మరి ఆడనే మున్సిపల్ ఎదురుగానే అందరం కూడా వచ్చే ఏడాది ఆడే చేసుకుందాం, జయంతి సందర్భాలు ఆడే చేసుకోవాలని చెప్పని మరి అన్నారు. దానికి ముందుకొచ్చిన బలరాం గారి విగ్రహదాత, అదేవిధంగా మధుకర్ గారు కూడా మరి నా సహకారం ఖచ్చితంగా ఉంటుందని చెప్పన్నారు. వారితో సహా మా అందరి సహకారం ఉంటుంది. వచ్చే ఏడాది మాత్రం ఖచ్చితంగా ఆడనే మరి అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. అన్ని ప్రయత్నం అన్ని జయంతులు చేసుకుందామని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదేమైనా సరే ఆయన రాజ్యాంగం రచించి ఈనాడు మేము తెల్ల బట్టలు వేసుకున్నామంటే ఆయన పెట్టిన భిక్ష అని చెప్పి అనుకుంటాం. ఏదేమైనా ఇంతమంది మాట్లాడినా ఇన్ని ఎవరు చేసినా ఈ రెండు కాలంలో ఇవ్వడానికి ప్రయత్నం చేసిన బిఆర్ అంబేద్కర్ గారికి ఆయన ఆశయాలను కాపాడతాం. ఆయన చేసిన రాజ్యాంగ పద్ధతిగానే మేము ఆయన అడుగులు నడుస్తామని చెప్పని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై భీమ్.
రోజు గణేష్ నగర్ పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఈ గణేష్ నగర్ చౌరస్తాలో 134వ దాదాసాహెబ్ ఫాల్కే గారి జయంతి పురస్కరించుకొని ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ జన్మదినం జరుపుకోవడం జరుగుతుంది. ఇవాళ ఆ రోజు మన దాదాసాహెబ్ ఫాల్కే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్లనే ఇవాళ మేయర్లు కానీ, డిప్యూటీ మేయర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇలా రిజర్వేషన్ రావడం వల్లనే ఇవాళ వాళ్ళందరూ కూడా ఆయన పుణ్యం వల్లనే ఇవాళ పదవులు అనుభవిస్తున్నారని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ రోజు మన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే గత 10 సంవత్సరాల కింద మన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఓన్లీ ఆయన రాష్ట్ర రాజ్యాంగం వల్లనే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మనం సాధించుకోవడం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఇవాళ ఈ రోజు ఎప్పుడైతే సుమారుగా 30-40 సంవత్సరాల నుంచి ఎస్సీ ఎస్టీలు అయితే ఏ విధంగా పోరాడుతున్నారో, ఇవాళ ఎస్సీలకు ఇవాళ 15% రిజర్వేషన్ ఏదైతుందో దాన్ని ఏబీసీలుగా ఇవాళ అంబేద్కర్ జయంతి రోజు దాన్ని ఏబీసీగా విభజించి ఇవాళనే దాన్ని చట్టంలో అమలుపరిచి ఇవాళ జియో రిలీజ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అణగారిన కులాలను నిర్మూలించాలని చెప్పి, అదేవిధంగా అన్ని కులాల వారు బీసీ ఎస్సీ ఎస్టీలు కూడా రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, విద్యాపరంగా కూడా ముందుకెళ్లాలని చెప్పి ఆ రోజు ఆయన రచించిన రాజ్యాంగాన్ని వాళ్ళందరూ భారతదేశం మొత్తం కూడా ఉపయోగిస్తుంది. ఏదేమైనప్పటికీ వాళ్ళ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మనందరూ కూడా ఇక్కడ ఉన్నాం కాబట్టి ఆయన ఘనంగా ఇవాళ మా మున్సిపల్ కార్పొరేషన్ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ ఇవాళ జై భీమ్, జై భీమ్.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారికంగా నిర్వహిస్తున్న కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమ నమస్సులు తెలియజేస్తూ, మరి 134వ సంవత్సరం బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని ప్రతి ఏటా నిర్వహిస్తూనే ఈ ఏటా అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి మరి ఉత్సవ కమిటీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే 134వ జయంతి ఉందో మరి అనేక చోట్ల ఇప్పటికీ కూడా అట్టడుగు వర్గాల పైన వివక్ష గురవుతూనే ఉన్నారు. అణగారిన వర్గాల ప్రజల పట్ల అది రాజకీయ వివక్ష అయినా, అధికారిక వివక్ష అయినా, సామాజిక వివక్ష అయినా ఇంకా కొనసాగుతూనే ఉంది. అధికారం అంతా కొన్ని వర్గాల చేతులకి పోవడం వల్ల ఎక్కడ కూడా సమానత్వం కనబడతలేదు. ఇప్పటికైనా ఈ 134వ జయంతి సందర్భంగానైనా మరి ఆ మహనీయుల ఆశయాలను కొనసాగించాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్న సమసమాజ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ తోడ్పాటు అందించాలంటే ఆ దిశగా అడుగులు వేయాలంటే ముందు మన నుంచి ఒక సంస్కరణ మొదలు కావాలి. ఆ సంస్కరణ రాజకీయ సంస్కరణ కానీ, సామాజిక సంస్కరణ కానీ, విద్యాపరమైన సంస్కరణ కానీ, ఆ సంస్కరణలు వచ్చినప్పుడే ప్రతి ఒక్కరు విద్యా వైపు అడుగులు వేసినప్పుడే, ఆ విద్యావంతుడు చైతన్యమైనప్పుడే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్న సమసమాజ నిర్మాణం అప్పటి వరకు జరగదు. ఎప్పుడైతే విద్యార్థి చదువుకుంటాడో, ఉన్నతమైన విద్యావంతుడవుతాడో, అప్పుడే బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్న సమాజం నిర్మాణం అవుతుంది. ఆ దిశగా రాజకీయ నాయకులు కృషి చేయాలని, ఆ దిశగా సామాజికవేత్తలు కృషి చేయాలని, ఆ దిశగా సబ్బండ జాతుల వర్గాల నుంచి ఎదిగొచ్చినటువంటి ప్రతి ఒక్క మనిషి కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ, మరి 134వ జయంతి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి కమిటీ సభ్యులకు మరొకసారి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్సులు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై సంవిధాన్, జై భారత్.